దురదృష్టకరమైనటువంటి సంఘటన యావత్ రామాంతపూర్ ప్రజానికాన్ని కాకుండా హైదరాబాద్ మహానగర్ ప్రజానికాన్ని కూడా కలిచివేసింది ఒక తీవ్రమైనటువంటి సంఘటనగా ప్రజలందరూ భావిస్తూ ఒక నిర్లక్ష్య వైఖరి వలన ఆరుగురు ప్రాణాలు బలైనాయి అని చెప్పని ప్రజానికం అంతా గగ్గోలు పెడతా ఉంటే ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వివరిస్తూ మొక్కుబడిగా ఏదో ఐదు లక్షలు ఇస్తాం నష్టపరిహారం అని ప్రకటించడాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాం తీవ్రంగా తప్పుబడుతూ ఉన్నాం హైదరాబాద్ మహానగరంలో ఇటీవల కాలంలో మానుహల్ మరణాలు తరచు సంభవిస్తూ ఉన్నాయి వీధి కుక్కలు చిన్న చిన్న పిల్లల యొక్క ప్రాణాలు బలిగొంటా ఉన్నాయి విద్యుత్ యొక్క ఘాతం వల్ల సాధారణ సామాన్య పౌరులకు సంబంధించినటువంటి యువకులు నిన్న అర్ధరాత్రి మరణించడం కూడా జరిగింది అయినా ప్రభుత్వం కళ్ళు తెరవటల్లా అధికారులు మొద్దు నిద్ర వీడటల్లా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మెడలు వంచాలని అధికారులు కనువిప్పు కలగాలని రాబోయేటువంటి కాలంలో ఇలాంటి సంఘటనలు పునరు పునవృత్తం కాకుండా ఉండాలంటే ఈ రామంతపూరే ఈ రాష్ట్రాన్ని కళ్ళు తెరిపించింది అన్నట్టుగా ఉండాలన్నటువంటి ఒక ఆలోచనతోన ఈ మృతుల కుటుంబాలకి యాభై లక్షల నష్టపరిహారం ఇచ్చి తీరాల్సింది అన్నది మా ప్రధానమైనటువంటి డిమాండ్ దాంతోపాటు ఆ యొక్క కుటుంబాల్లో అర్హత ఉన్నటువంటి వాళ్ళకి విద్యుత్ శక్తి శాఖలో ఉద్యోగం ఇవ్వాలన్నది మరొక డిమాండ్ అయితే ఆసుపత్రి పాలై మరి అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ట్రీట్మెంట్కి ఉచితంగా వైద్యం అందించాలని చెప్పని డిమాండ్ చేస్తూ రేపు రామంతపూర్ మొత్తం కూడా బంద్ పిలిపిస్తున్నామని చెప్పని మేము ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం ఇదేదో ఆషామాషీ సంఘటన కాదు ఈ మధ్యనే వారం రోజుల కిందట ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష చేసా ఉన్నారు ఆ రకంగా అధికారులను కూర్చోబెట్టుకొని రాబోయే వర్షాలు పెరుగుతూ ఉన్నాయి పండుగలు వస్తూ ఉన్నాయి మేము సమీక్ష చేస్తున్నాం అప్రమత్తంగా ఉండాలని చెప్పని చెప్పారు చెప్పిన తర్వాత కూడా ఒకవైపున వర్షాలు పడుతున్నప్పటికీ కూడా ఈరోజు అధికారులలో చలనం లేదు సమీక్షలు అంతకంటే మొక్కుబడిగా మారిపోయినాయి అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతకవలసినటువంటి పరిస్థితి దుస్థితి స్థితి హైదరాబాద్ మహానగరంలో ప్రజలకి రావటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని చెప్పి నేను పేర్కొంటున్నాను గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ ఇదే యాదవ్ సంఘం యొక్క ఆధ్వర్యంలో మరి బాల గోకులం కింద కృష్ణ జన్మాష్టమి పేరు మీద ఉట్లు కొడుతూ ఊరేగింపు తీస్తూ వస్తూ ఉంటే మరి నిన్నటి సమయం సందర్భంలో విద్యుత్ శాఖ ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదని నేను అడుగుతాను ఎందుకు ఇతర అధికారులు సమన్వయం చేయడానికి సహకారం చేయటానికి అక్కడ లేరు అన్నటువంటి విషయాన్ని కూడా నేను ప్రశ్నిస్తూ ఖచ్చితంగా ఈ సంఘటన రాష్ట్రాన్ని కలిసి వేసేటువంటి అంశంతో పాటు ప్రభుత్వం మొద్దు నిద్ర విడాలి కళ్ళు తెరవాలి యాభై లక్షల నష్టపరిహారం ఇవ్వాలి ఆ కుటుంబానికి ఉద్యోగం కలిగించాలన్నటువంటి డిమాండ్తోన మేము రేపు రామంతపూర్ బంద్కు పిలిపిస్తున్నామని చెప్పని తెలియజేసుకుంటూ అన్ని సంఘాలు ఇప్పటికే మద్దతు పలికాయి అనేక మంది ప్రముఖులు కూడా ఇది సరైనటువంటి ఒక డిమాండ్ అన్నటువంటి అంశాన్ని పేర్కొంటూ రామంతపూర్ చరిత్రలో ఇటువంటి సంఘటన ఇంతవరకు ఇప్పుడు జరిగింది కాదు ఇక ముందు కూడా జరగకూడదు ఒక అభిప్రాయంతో చెప్తున్నటువంటి అంశం అని చెప్పని పేర్కొంటాం ఓకే